చాలా వరకు పలచబడిపోవడం.
ఎందుకు ఇరుగుతుంది? ఎముక పలచగా ఉన్నప్పుడు మాత్రమే ఇరుగుతుంది. ఇప్పుడు మనం అన్నిసార్లు కింద పడతాం ఎక్కడన్నా, మనకేం కాదు. ఎందుకంటే యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు యాక్టివ్గా ఉంటాం, తిరుగుతుంటాము, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఒకసారి మనం యాక్టివిటీ తగ్గించుకొని ఊకే సెడెంటరీ అయిపోయినాము అని అంటే ఆటోమేటిక్గా ఎముక పలచబడడం స్టార్ట్ అవుతుంది. దానివల్లనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. తర్వాత డైట్ మీరు చూస్తే దీంట్లో క్లియర్గా ఈ షీట్ ఇచ్చారు చూడండి. ఇప్పుడు దీంట్లో అయ్యి అయ్యేది వస్తుంది. మటన్ ఒకటి, క్రాబ్ ఒకటి, రాగి ఒకటి, సోయాబీన్ ఒకటి, పప్పులు.
అవి తీసుకోవాల్సినట్టు సరే.
దీనిలో మనకు ఎక్కువ ఉంటాయి. అంటే కాల్షియం రిచ్ ఫుడ్స్ అనేవి ఇవి.
కాల్షియం. కాల్షియం.
తర్వాత ఇక్కడ మిల్క్ ఒకటి, తర్వాత ఫెనుగ్రీక్ అనేది, అంటే ఆకుకూరల్లో మనకు రిలేటివ్గా కొంచెం తక్కువ ఉంటుంది.
డ్రై ఫ్రూట్స్. ఎక్కువ శాతం ఉంటుంది సార్.
మనకు రాగి బెస్ట్ ఏదనంటే రాగి, కాల్షియం రిచ్ ఉండేది ఇంకా బెటర్ మనకు రాగితో ఎక్కువ వస్తుంది.
రాగి. అవును సార్. రాగి వస్తే ఉంటుంది.
దీంతోపాటు మనం డైలీ విటమిన్ డి రావాలంటే మనకు ఎండ నుంచే వస్తుంది. అది మందులు కాకుండా మనకు సోర్స్ రావాలంటే ఎండ నుంచే. ఎండ మన చర్మంకి తగిలితే మన చర్మం పై నుంచే మనకు రావాలి. ఊరికే ఇంట్లో కూర్చున్నామంటే మనము డెఫినెట్గా మనకు విటమిన్ డి అనేది ఉండదు.
అవునులేండి.
విటమిన్ డి అనేది ఎముక గట్టిపడేదానికి తోడ్పడుతుంది. కాల్షియం, విటమిన్ డి రెండు ఉంటేనే మనకు బోన్ గట్టిగా ఉంటుంది.
సరే, ఈ ఎముకల సాంద్రత తగ్గిపోవడానికి కారణం ప్రధానంగా నౌ డేస్ వాటర్ ప్లాంట్స్ ఎక్కువైనాయి కదా, మినరల్ వాటర్స్, దాని నుంచి కూడా ఏమన్నా ఉందా ఎఫెక్ట్ అంటారా?
ఏ సార్?
ఫిల్టర్ వాటర్ నుంచి కూడా sir, mineral water
Mineral water sir ఇప్పుడు
filter water వల్ల ఏముండదు సార్, దాంతో ఏముండదు.
చాలామంది దాన్ని తాగడం వల్ల మోకాలు నొప్పులు వస్తున్నాయి.
ప్రజెంట్ ఎక్కువ శాతము మినరల్ వాటర్ వాడుతున్నారు కదా సార్, దానివల్ల కూడా.
మినరల్ వాటర్ అంటే జనాలు చెప్పడం అంటే అది కంప్లీట్ డెడ్ వాటర్, దాంట్లో ఏం న్యూట్రిషన్ ఏమి ఉండదు అని అంటారు. పాత
అవును సార్.
సార్, మినరల్ వేరు, ఫిల్టర్ వేరు.
దాంట్లో ఇంతకుముందు మనకు అన్ని మినరల్స్ అందుతుంది.
మినరల్ వేరు, ఫిల్టర్ వేరు.
అదే ఆర్ఓ వాటర్ మనం తాగేదంతా.
అవును సార్.
ఆర్ఓ వాటర్ ఏం చేస్తా అంటే అన్ని ప్రాసెస్ చేసి లోపల ఉండే మినరల్స్ అంతా తీసేస్తుంది. అంటే ఆల్మోస్ట్ డెడ్ వాటర్ లాగా ఏముండదు, మనకు దాహం తీరుతుంది తప్ప దానివల్ల మనకు న్యూట్రిషన్ అనేది ఏమి అందదు.
అవును సార్, ఏముండదు, మినరల్స్ ఉండవు.
ఇంతకుముందు మనకు తినేది భూమి నుంచి డైరెక్ట్ బోర్లో తీసుకొని తాగుతాం కాబట్టి మనకు అన్ని న్యాచురల్ మినరల్స్ అన్నీ మనకు సప్లిమెంట్ దొరుకుతున్నాయి.
ఓ, ఇప్పుడు అట్లా లేదు.
అట్లా చాలామంది అది అంటారు కానీ అది ఎంతవరకు ప్రూవన్ అనేది మనకు రీసెర్చ్ చూపిస్తేనే తెలుస్తుంది.
ఓ,
మీ దగ్గర వస్తున్న పేషెంట్స్ ఇప్పుడు యూత్గా వాళ్ళు ఎక్కువ ఉన్నారా, అబౌవ్ ఏజ్ 50 పైబడిన వాళ్ళు ఎక్కువ వస్తున్నారా?
50+
50+ సార్. 50కి తక్కువ ఉన్న వాళ్ళు అంతగా.
50 తక్కువ తక్కువ కొంతమంది లేరు.
ఫ్రాక్చర్ కేసులు అట్లాంటివి వస్తుంటాయి.
ఫ్రాక్చర్ కాదు, మోకాళ్ళ నొప్పుల వల్లే వస్తుంది.
మోకాళ్ళ నొప్పులు.
ఎక్కువ ఇవి ఎందుకంటే ఇప్పుడు వచ్చేది ఎక్కువ వస్తున్నాయి.
ఎక్కువ ఓపీ అంతా వచ్చేది నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, భుజం నొప్పులు కామన్.
ఈరోజు ఫ్రీ క్యాంప్ యొక్క ప్రయారిటీ ఏం సార్?
ఇదే సార్ ఎముక పలచ ఈ డెన్సిటీ తగ్గుతుంది కదా, ఆస్టియోపోరోసిస్, దానిపైనే మెయిన్ ఫోకస్. ఈ బిఎండి స్కాన్ అనేది అదే బోన్ మినరల్ డెన్సిటీ అంటే
ఇప్పుడు ఈ ఫ్రీ క్యాంప్లో మీరు ఏ ఏ అంశాలను ఫ్రీగా చేస్తున్నారు? ఓన్లీ కన్సల్టెన్సీ ఒకటేనా లేకుంటే
బోన్ కన్సల్టేషన్ ఒకటి free, తర్వాత ఈ టెస్ట్ ఒకటి free.
Density, bone mineral density
BMD?
Bone mineral density BMD అంటే.
test ఇది
ఫ్రీనా సార్ ఇప్పుడు ఇక్కడ ఈ రోజుకి ఒక్కటేనా?
ఇప్పుడు ఈ టెస్ట్ ఈ రోజుకి ఒకటే సార్. అది మెషిన్ బయట నుంచి వస్తుంది.
ఆ డెఫిసిటీ వల్ల వచ్చే మెడిసిన్ ఏదైనా ఉంటే దాన్ని కాస్ట్గా తీసుకోవాలి.
ఆ మందులు ఒకటి, ఇంకా పేషెంట్ ఒకటి.
అవును సార్.
అంటే 3000 రాశారు, అంటే అంత పడుతుంది సార్ ఇంకా నెక్స్ట్
ఇంతవరకు ఎంతమంది
అవునవును సార్.
డే.
కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
పేషెంట్లు వచ్చారు సార్ ఇంతవరకు ఫ్రీ క్యాంప్కి?
ఒక 50 మంది దాకా వచ్చారు.
50 మంది దాకా. ఈవినింగ్ వరకు సార్ క్యాంప్ ఇది?
4 వరకు ఉంటుంది సార్.
రైట్ సార్, మీది చాలా మంచి నిర్ణయం సార్. ఈరోజు మీరు ఫ్రీ క్యాంప్ చేయడం అనేది గతంలో కూడా బాగా చేశారు.
Okay, thank you.
Hats off to you sir. Thank you. Okay, thank you sir.